A one TV telugu news, నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం వెలువరు గ్రామంలో కింద పొలాలకు రెండు కిలోమీటర్లు పంట కాలువ గట్టు అక్రమాలకు గురైందని, గతంలో సుమారు వెయ్యి ఎకరాలకు నీరు అందించే విధంగా ఉండేదని ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురాం కృష్ణంరాజు దృష్టికి రైతులు తమ సమస్యను తీసుకువెళ్లగా పరిష్కరించమని నీటి సంఘం వారికి బాధ్యత అప్పగించారు. ఇదిలా ఉండగా ఓ ఆక్వా రైతు తమ అక్రమాలను బయటపడతాయని ఉద్దేశంతో గుట్టు చప్పుడు కాకుండా ఎలాంటి అనుమతులు లేకుండా మిషన్ తీసుకువచ్చి పంట కాలువలో రెండు అడుగుల మేర మట్టితో పూడ్చారు. విషయం తెలుసుకున్న క్రింద రైతులు అధికారులకు ఫిర్యాదు చేయగా ఎలాంటి అనుమతులు లేవని మిషన్ పనులు ఆపివేశారు.
పర్మిషన్ ఇచ్చారా అని అడిగినా
చేయకుండా చేసేసి వెళ్ళిపోతున్నారు. ఆపేయించమని సార్.
ఆపమన్నారు. ఎంతసేపు అయిందని మీ ఏఈ గారు ఫోన్ చేసి?
సార్ ముందున్న అటు వెళ్ళిపోయింది.
సార్ అక్కడ ఉన్నారు, ఓకే సార్ అక్కడ ఉన్నారు, కొండాళ్ళు ఉన్నారు, ఏదో చెప్పారు.
అలాగే.
పర్మిషన్ ఉన్నాయనుకోండి, అలాగో ఆ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, ఇరిగేషన్ వాళ్ళు, వాళ్ళ సమక్షంలో తవ్వుకోండి.
సార్ ఎమ్మెల్యే గారు సరే, దానికోసం చాలా ఇబ్బందులు, ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి వాళ్ళ కాలువ గట్టు ఫార్మేషన్ లేదు, ఇది చాలా ఇబ్బంది పడుతున్నాం కింద. ఓకేనా? ఆ డీసీ ప్రెసిడెంట్ గారిని ఆదేశ రాజు గారు సొంతంగా చేస్తున్నారు. దీనికి వీళ్ళు పని చేయడానికి కాలువ గట్టు మీద పనిచేస్తున్నారు. కాలువ గట్టు మీద పనిచేస్తే వీళ్ళకి ఎటువంటి పర్మిషన్లు లేవు తవ్వుకోవడానికి, రిపేర్ చేయడానికి. ఆయన సమక్షంలో జరగాలి. కాలువ మీద, కాలువ బండ మీద ఏ పని చేసినా ఆయన సమక్షంలో జరగాలి, ఏఈలు డిపార్ట్మెంట్ సమక్షంలో జరగాలి. ఇలా అలా చేయకుండా సొంత ప్రయత్నాలు చేస్తున్నారు. సో దానికోసం ఇవి ఎకర భూమి వాళ్ళకి నీళ్ళు అందకుండా ఉంటాయి. ఆ పక్క రైతు ఇగో ఈ నె ఈ నెవలు తీసుకొచ్చారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సుప్రీంకోర్టు.